Hello guys, మన ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇండియా అనేది వరల్డ్ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ కింద అయితే అందరూ చెప్తూ వస్తున్నారు కదా. సో దాంట్లో వన్ ఆఫ్ the part వచ్చేసి upi ట్రాన్సాక్షన్స్ కదా. సో అన్ని ప్లాట్ఫామ్స్ కూడా upi ని అయితే ఎనేబుల్ చేసుకుంటున్నాయి. దానికి తోడు యూజర్స్ని పెంచుకోవడానికి రివార్డ్స్ పాయింట్ని అయితే వాళ్ళు ఆఫర్ చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా amazon కూడా ఒక రివార్డ్ పాయింట్ని అయితే లాంచ్ చేసింది. ఆ రివార్డ్ పాయింట్ వచ్చేసి రివార్డ్స్ గోల్డ్ అనమాట. ప్రోగ్రామ్ యొక్క మెయిన్ థీమ్ వచ్చేసి ఎవ్రీ స్పెండింగ్కి ఫైవ్ పర్సెంట్ cashback అయితే ఇస్తుంది. దీన్ని ఎలా ఎనేబుల్ చేసుకోవాలంటే లాస్ట్ త్రీ మంత్స్లో ట్వంటీ ఫైవ్ ట్రాన్సాక్షన్స్ కంటే ఎక్కువ జరుగుంటే వాళ్ళకి amazon పేలో ఆటోమేటిక్గా రివార్డ్ గోల్డ్ అని చెప్పి అయితే వస్తుంది. ఈ ఫైవ్ పర్సెంట్ cashback అనేది ఆల్ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్కి అయితే ఎనేబుల్ అవుతుంది. అందులో మెయిన్గా మనం చూసుకున్నట్లయితే గ్రాసరీస్ కానీ, ఫుడ్ డెలివరీ కానీ, క్లాతింగ్, ట్రావెల్, ఎంటర్టైన్మెంట్ ఇలా వైడర్ రేంజ్లో అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఫైవ్ థౌసండ్ ఆఫ్లైన్ స్టోర్స్లో ఉంటుంది. Fifty five thousand partners merchants మీద కూడా మీరు ట్రాన్సాక్షన్ చేసినా సరే ఈ ఫైవ్ పర్సెంట్ cashback అయితే ఎనేబుల్ అవుతుంది. ఇది both prime and non prime యూజర్స్కి అయితే అప్లికబుల్ అయితే అవుతుంది గైస్. అంతేకాకుండా ఎవరికైతే Amazon Pay I C I C I credit card ఉంటుందో వాళ్ళకి ఇంకా అడిషనల్ బెనిఫిట్స్ అయితే వస్తాయి. దీన్ని మెయిన్గా అహెడ్ జూలై పన్నెండు పద్నాలుగో తారీఖున మనకి amazon డే ఉంది కదా, సో దాంట్లో ప్రదర్శించాలని చెప్పి అయితే వీళ్ళు చూస్తున్నారు. మీలో ఎంతమందికి Amazon Pay I C I C I credit card ఉందో కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అప్డేటెడ్ న్యూస్ కోసం please subscribe to our YouTube channel. Thank you.